Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Vaakya Creations వాళ్ళ లేటెస్ట్ కలెక్షన్ అండి. ఈ బోటిక్ వచ్చి మనకి vijayawada bhavanipuramలో ఉంటుంది. ఇంతకుముందు వీళ్ళవి డ్రెస్సెస్ కలెక్షన్ చేశామండి. అప్పుడు ఇంటి దగ్గర సేల్ చేసేవాళ్ళు, ఇప్పుడైతే బోటిక్ స్టార్ట్ చేశారు. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఫిట్టింగ్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి. అండ్ ప్రైస్ కూడా మంచి ప్రైస్లో అయితే ఇస్తున్నారు. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే చక్కగా విజిట్ చేయండి. అలాగే వీళ్ళ మోర్ కలెక్షన్ చూడాలి అంటే WhatsApp group link, YouTube channel link, Insta page అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మీరు ఒక్కసారి చెక్ చేయొచ్చు. అక్కడ కలెక్షన్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. టూ థౌజండ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకైతే free shipping ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో అందరికీ, welcome to Vaakya Creations. So Vaakya Creations boutique అనేది మనకి vijayawada bhavanipuramలో అయితే ఉందండి. మీకు అడ్రస్ కావాలి అంటే గనక మన నంబర్ వచ్చేసి మీకు ఇక్కడ ప్రొవైడ్ చేశారు కదా, ఆ నంబర్ కి నాకు వాట్సాప్ చేయండి. డైరెక్ట్ గా స్టెప్ ఇన్ అయ్యి మేము ఇక్కడ పర్చేస్ చేసుకుంటాము అంటే కూడా డైరెక్ట్ గా రావచ్చు. లేదు ఆన్లైన్ ఆర్డర్స్ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా మేము ఆన్లైన్ ప్రొవైడ్ చేస్తాము. సో ఎవరైతే పర్చేస్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు వెంటనే నేను ఇక్కడ ఐటమ్ చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసింది నా వాట్సాప్ నెంబర్ కి పంపించండి. సో that నేను అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు చెప్తాను. అండ్ డెలివరీ అనేది three to five working days లో అయితే అవుతుందండి. అండ్ డెలివరీ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. మీ పార్సిల్ మీకు వచ్చే వరకు కూడా మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. డెలివరీ ఛార్జెస్ అనేవి మీరుండే డిస్టెన్స్ బట్టి ఎప్పుడైనా కానీ డిపెండ్ అవుతాయండి. అండ్ కేజీ ఇంత అని ఉంటుంది, దాన్ని బట్టి మేము ఛార్జ్ చేస్తాము. వన్ రూపీ కూడా ఎక్స్ట్రా అనేది ఛార్జ్ చేయము. సో టూ థౌసండ్ అబోవ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకైతే free shipping అయితే ప్రొవైడ్ చేస్తాము. సో ఫస్ట్ కలెక్షన్ అయితే మనం పట్టులో సైడ్ కట్స్ కుర్తీస్ అయితే చూద్దామండి. ఫుల్లీ కస్టమైజ్డ్, బోటిక్ కస్టమైజ్డ్ అనమాట. సో మీరైతే అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి ఎంత షైనింగ్ ఉందో ఫ్యాబ్రిక్ అయితే. కమింగ్ మొత్తం అంతా కూడా మీకు మ్యారేజ్ సీజన్ కదా, ఈ మ్యారేజ్ సీజన్ కి పర్ఫెక్ట్ అండి. యాక్చువల్ గా ఇలాంటి సైడ్ కుర్తీస్ అయితే మీకు ఎక్కడా దొరకవు, చాలా తక్కువగా చేస్తారు. ఇవి పట్టు టైప్ కదా, చాలా చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఎవరు అయితే తయారు చేయరు. చాలా మందికి ఇలాంటి రిక్వైర్మెంట్ ఉన్నాయని చెప్పి నేనైతే కస్టమైజ్ చేయించాను. సో మొత్తం కూడా ఫుల్లీ బొటిక్ స్టిచ్చింగ్ వస్తుంది. అండ్ ఇక్కడ మీకు చూస్తే అన్ని కుర్తీస్ కి కూడా మీకు ఇట్లా సైడ్ పైపింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇస్తాము. కుర్తీస్ అవనివ్వండి, లాంగ్ ఫ్రాక్స్ అవనివ్వండి, ఫినిషింగ్ అయితే బొటిక్ ఫినిషింగ్ వస్తుంది. మీరు వెళ్ళి బయట స్టిచ్ చేయించుకోవాలి అంటే మాత్రం ఈ ప్రైస్ లో అయితే ఖచ్చితంగా దొరకదు. సో దీని ప్రైస్ వచ్చేసి only seven ninety nine plus shipping అయితే పడుతుంది. అండ్ సైజెస్ అయితే కనుక మీకు M L X L double X L అయితే అవైలబుల్ గా ఉన్నాయి. లైన్ గా నేను మీకు చూపించేస్తాను, ఒక్కొక్కటి చూసేయండి. అన్నిటికీ కూడా పట్టు బోర్డర్ అనేది వస్తుంది. అన్నిట్లో కూడా M L X L double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ అన్నిటికి కూడా ప్రైస్ ఒకటే పడుతుంది, seven double nine plus shipping పడుతుంది. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ కి పింగ్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని నేనైతే మీకు రిప్లై అయితే ఇచ్చేస్తాను. లేట్ అయితే చేయకండి. ఈ ప్రైస్ లో అయితే మీకు ఖచ్చితంగా అయితే దొరకవు ఎక్కడ మీరు ట్రై చేసినా గానీ. సో మీరైతే ఒకసారి ఇలా పెట్టినప్పుడు నాకు స్క్రీన్ షాట్ తీయండి. చూసారు కదా, అన్నిటికీ కూడా ఇట్లాగా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా వస్తుంది అండ్ థ్రెడ్స్ అండ్ డోరీస్ వస్తాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. అన్ని ప్యాటర్న్స్ ఒకటేలా ఉండవు. సో దయచేసి మాకు ఈ ప్యాటర్న్ లో ఆ మోడల్ కావాలి, ఆ ప్యాటర్న్ లో ఈ కలర్ కావాలి అని మాత్రం అడగొద్దు. ఉన్నవి ముందు అయితే తీసుకోండి, ఎందుకంటే ఇది చాలా డిమాండెడ్ స్టాక్ అన్నట్టు. మీ కొరియర్ మీకు వచ్చే వరకు కూడా మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి, ఎటువంటి టెన్షన్ లేదు. సో ఇప్పుడు చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇది లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ అండి. ఐరనింగ్ ప్రిల్స్ అయితే పెట్టించాను మొత్తం అన్ని చాలా వరకు ఫ్రాక్స్ కి. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా వస్తుంది. అండ్ ఈ అసలు ఈ షైనింగ్ చూడండి, సూపర్ డూపర్ హిట్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా మీకు కట్ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి డిటాచబుల్ కాదండి, attachable. So M L X L double X L size అయితే ఇందులో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only two two double nine plus shipping పడుతుంది. But two thousand above ship shop చేసిన వాళ్ళకి షిప్పింగ్ లేదు కాబట్టి మీకు హ్యాపీగా ఫ్రీ షిప్పింగ్ తో అయితే ఇది మీకు వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ కలెక్షన్ నేను క్లియర్ గా మీకు చూపిస్తున్నానండి. వీడియో లెంత్ అయినా పర్లేదని చెప్పి చూపిస్తున్నాను, because మీకు కూడా క్లారిటీ ఉండాలి అని చెప్పి. ఈ ప్రైస్ లో అయితే మాత్రం మీకు ఎక్కడ దొరకవు, because మనం ఓన్ గా మీరు వెళ్ళి బొటిక్ లో కస్టమైజ్ చేయించుకోవాలి అని అంటే మాత్రం ఇంతకంటే డబుల్ ప్రైస్ అవుతుంది. మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది. ఫ్యాబ్రిక్స్ మీరు తీసుకు వెళ్ళినా గానీ మీకు ఈ విధంగా స్టిచ్ చేయడానికి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారండి. మన ప్రైస్ వెరీ రీజనబుల్. చూస్తే అదిగోండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఇది చేపించాను. సో కొద్దిగా పెద్దగా ఉంది చూడటానికి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో దీని ప్రైస్ నేను చెప్పలేదు కదా, యాక్చువల్ గా దీని ప్రైస్ వచ్చేసి only one eight double nine అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి two two double nine. And next ఇది చూడండి, అసలు బ్యూటిఫుల్ గా ఉందండి. అసలు మీరు చూస్తే పట్టు ఫ్రాక్స్, వన్ గ్రామ్ గోల్డ్ పట్టు ఫ్రాక్స్ అన్నమాట. సో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ ట్రిపుల్ నైన్ అండి. And next super duper item అండి ఇది. ఇది కూడా చూడండి, యాక్చువల్ గా ఇక్కడ మీకు హుక్స్ వస్తాయి, ఇలాగా క్లోజింగ్ ఉంటుంది. ఇది కూడా అటాచబుల్ ఏనండి, డిటాచబుల్ కాదు. అండ్ చూసుకున్నట్టయితే పెద్ద బార్డర్ వచ్చింది, పట్టు బార్డర్, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only two two double nine పడుతుంది. నెక్స్ట్ వచ్చి కిడ్స్ అండి. ఎయిట్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఈ కిడ్స్ ఫ్రాక్ అయితే సరిపోతుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అన్ని కూడా ట్రెండింగ్ ప్యాటర్న్స్, ట్రెండింగ్ కలర్స్ అండి. చూసుకున్నట్టయితే మాకు ఈ కలర్ లో ఆ ప్యాటర్న్ కావాలని నేను టూ టైమ్స్ చెప్తున్నాను, ఏమనుకోకండి, because చాలా నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, అందుకనే అడుగుతున్నాను, ఈ మాటలు ఇలా చెప్తున్నాను. సో బార్డర్ అయితే మీరు చూసారు కదా, ఇది వచ్చేసి మనకి eight to twelve years girls కి సరిపోతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only one three double nine. ఓకేనా?
అండ్ నెక్స్ట్ అండి, ఐరనింగ్ ప్రిల్స్ చాలా మందికి నచ్చవు. సో ఎవరైతే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం ఇలాగ ఐరనింగ్ లేకుండా పెట్టాము. బట్ పోట్లీ బాల్స్ తోటి నెక్ అయితే హైలైట్ చేసాము, హ్యాండ్స్ కూడా హైలైట్ చేసాము. అండ్ మీరు బార్డర్ చూసుకున్నట్టయితే చూడండి, beautiful border and beautiful colour combination, trending colour combination actually. M L X L double X L అయితే అవైలబుల్ గా ఉంది ఇందులో. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only one eight double nine అండి. యాక్చువల్గా మీరు శారీ తీసుకొని ఇలా బొటిక్ తీసుకొని వెళ్ళి లైనింగ్స్ ఇచ్చి స్టిచ్ చేయించాలంటే మాత్రం మీకు almost three thousand above challenge అండి, త్రీ థౌజండ్ అబోనే అవుతుంది, ఆ లోపు మాత్రం అవ్వదు. ఎందుకంటే అంత క్వాలిటీగా మనం చేయించాము. బొటిక్ స్టిచ్చింగ్ వస్తుంది కంప్లీట్గా మీకు. లైనింగ్స్ అవన్నీ కూడా మంచి క్వాలిటీ లైనింగ్స్ అయితే యూజ్ చేసాము. సో నెక్స్ట్ కలర్ అయితే ఇది, ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంది. ఓకేనా, ఏదో రెడీమేడ్ ఫ్రాక్ కొనేసుకున్నాము అన్నట్టు మాత్రం ఉండదండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి one eight double nine. Two thousand above purchase చేసిన వాళ్ళకైతే free shipping మన సైడ్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాము. నెక్స్ట్ ఫ్రాక్ అయితే ఇదండి. ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ ఇచ్చాడు. అండ్ కింద చూడండి బార్డర్ అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే, మనం గనక ఈ ఫెస్టివ్ ఫెస్టివ్ సీజన్ ఉంది, నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ ఉంది, ఇలాంటిది ఒకటి వేర్ చేస్తే గనక మనం ప్రిన్సెస్ లుక్ అయితే వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ వన్ డబల్ నైన్ అండి. ఓకే, అండ్ నెక్స్ట్
అంతే.
సో ఇవైతే ఇప్పటికి మన దగ్గర ఉన్న లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ అండి. నెక్స్ట్ నేను క్రాప్ టాప్ కలెక్షన్ కూడా చూపిస్తాను. I mean lehengas అనమాట. మన దగ్గర ఓనీస్ అయితే ఉండవు, బట్ లెహెంగాస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో బ్లౌజ్ మిడ్డీ అయితే అవైలబుల్ గా ఉంది. ఇలా ఇలా మనకు వస్తుంది అనమాట. మనకి చూసినట్టయితే మీరు ఓకేనా, మిడ్డీ ఇలా వస్తుంది. మీకు క్లియర్ గా ఉందా? ఒకవేళ ఏదైనా ఒకటి రెండు మీరు ఫిక్స్ చేసుకొని ఫోటో పెట్టండి అంటే కనుక కన్ఫర్మేషన్ కోసం అన్నట్టుగా నేను ఫోటో పెడతాను. బట్ అన్ని ఫొటోస్ అయితే మాత్రం అవైలబుల్గా ఉండవండి, ముందే చెప్తున్నాను. ఏదైనా ఒకటి రెండు మీరు ఓకే అనుకుని ఈ రెండింటి పిక్స్ పెట్టండి మేడం అని అడిగితే మాత్రం నేను ఖచ్చితంగా పెడతాను. Because కొనుక్కునే వాళ్ళకి క్లారిటీ లేకుండా కొనుక్కోవాలని నేను కూడా అనను. ఓకేనా అండి. దీనికి ఓణి మీరు సెట్ చేసుకోవాలి, లేదు ఓణి కూడా మమ్మల్ని సెట్ చేయమంటే ఎక్స్ట్రా ప్రైస్ అయితే పడుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only two two five zero. And next set చూడండి. నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇది ఐరనింగ్ ప్లీట్స్ అండి. కంప్లీట్లీ ఐరనింగ్ ప్లీట్స్ వస్తాయి. పట్టు పావడాస్ లాగా మెరిసిపోవాల్సిందే ఎవరైనా సరే వేర్ చేస్తే. అండ్ ఎల్బో స్లీవ్సే ప్రతిదానికి కూడా. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా పెట్టాము. సో ఓకే కదా. అండ్ దీని ప్రైస్ కూడా only two two five zero. And వీటి సైజెస్ అడ్జస్ట్మెంట్స్ అనేవి మీరు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఎవరైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సైజ్ అడ్జస్ట్మెంట్స్ అట్లా ఉంటాయి వీటికి. అండ్ నెక్స్ట్ మనం మ్యానిక్విన్ కేసింది చూద్దాము. చూసారు కదా, ఈ బ్యూటీ ఇలా ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించిన ప్రతిదీ కూడా ఇంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అండ్ మీరు చూసినట్టయితే కనుక ప్రిన్సెస్ కట్ ఇచ్చాము. అండ్ ఇక్కడ చూడండి మొత్తం కూడా కల్నేత స్టైల్లో వన్ గ్రామ్ గోల్డ్ వచ్చింది. అండ్ ఇక్కడ మీరు బార్డర్ అబ్జర్వ్ చేసినట్లయితే కనుక చూడండి, చాలా బ్యూటిఫుల్ బోర్డర్ వచ్చింది. అండ్ దీనికి కూడా బ్యాక్ నెక్ కూడా ఈ విధంగా థ్రెడ్స్ అండ్ డోరీస్ ఇచ్చి ఇట్లా ఉంటుంది. అండ్ ఇక్కడ హుక్స్ పెట్టుకుంటే మీకు ఆ ఫినిషింగ్ అనేది కనబడుతుంది. అండ్ దీని ప్రైస్ కూడా only two two five zero పడుతుంది. షిప్పింగ్ అనేది ఫ్రీ వస్తుంది, టూ థౌసండ్ అబవ్ ఉంది కాబట్టి. ఇప్పుడు మనం next very trending space silk item అనేది చూద్దాము. సో ఇంకా లేట్ చేయకోకుండా నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి మనం ట్రెండింగ్ లో ఉన్న జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసి ఇట్లాంటి florals and shimmery, and next వచ్చేసి కింద మనం కొన్ని కొన్ని ఇట్లకేమో spacesilk యూజ్ చేసాము, కొన్ని కొన్ని ఇట్లకేమో మనం జిమిచూ యూజ్ చేసాము, కొన్ని ఫ్యాబ్రిక్స్ వచ్చేసి మనం టిష్యూ లాంటిది కూడా యూజ్ చేసాము. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనకి అన్నీ కూడా మొత్తం స్పేస్ సిల్కే వచ్చాయండి, ఆల్మోస్ట్ స్పేస్ సిల్కే వచ్చాయి. అండ్ చూసుకున్నట్టయితే కనుక ఇది టూ పీస్ అన్నమాట. ఇది చూసారు కదా, ప్లాజో ప్లాజో విత్ టాప్, చాలా ట్రెండింగ్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి, అసలు మీరు ఎక్కడ వెతికినా ఎక్కడ తిరిగినా ఈ కలర్ కాంబినేషన్ ఇంత ట్రెండీగా ఇలా మాత్రం మీకు దొరకదు. అండ్ విత్ సర్ప్రైజింగ్ ప్రైస్ అండి, ఓన్లీ సిక్స్టీన్ డబల్ నైన్కి ఈ మొత్తం ఫుల్ సెట్ అయితే అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. M L X L double X L size అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తాను. ప్రైజెస్ అయితే ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఒకటే ప్రైస్ పడుతుంది, ఓన్లీ సిక్స్టీన్ డబల్ నైన్ పడుతుంది. ఇది వచ్చి మీకు స్కర్ట్ వస్తుంది అనమాట, విత్ అంబ్రిలా ఫ్లేర్ స్కర్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి టాప్ చూసారు కదా, అసలు మామూలుగా ఉండదండి. ఫోటోషూట్లకు కానీ మొత్తం అసలు party, full party wear collection, మామూలు పార్టీ వేర్ కలెక్షన్ కాదు. మీరు ఫ్యాబ్రిక్స్ కొనుక్కొని ఒక బొటిక్ ఇలా స్టిచ్ చేయించమని తీసుకొని వెళ్తే మీకు టూ థౌజండ్ అవుతుంది ఖచ్చితంగా. ఇన్ మనం ఏంటంటే కొద్దిగా ఓపెనింగ్ ఆఫర్స్లో ఇలా చేస్తున్నాం అనమాట. సో మీకు ఏమైనా అప్డేట్స్ కావాలి అనుకుంటే కనుక Vaakya Creations అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో ఉంటుందండి పేజ్, ఆ ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. అండ్ మన యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాను, సో దాన్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ చూడండి, ఇది కూడా అంబ్రిలా ఫ్లేయర్ తోటి వచ్చింది, బాటిల్ గ్రీన్ కలర్లో అవైలబుల్గా ఉంది. అండ్ దీని టాప్ ఇది, బ్యాక్ సైడ్ జిప్ ఫినిష్ అయితే వచ్చేసింది. చూసినట్టయితే అన్నీ కూడా ఏదైనా వీటిలో ఇప్పుడు నేను చూపించబోయేది ఏ కలెక్షన్ అయినా కానీ ఓన్లీ సిక్స్టీన్ డబల్ నైన్ పడుతుంది. కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయాయి అన్నమాట. చూసారు కదా, క్రీమ్ కలర్ విత్ టాప్ ఇట్లా కంప్లీట్లీ డిజైనర్ వేర్ అండి, కంప్లీట్లీ బోటిక్ డిజైనర్ వేర్ మీరు అబ్జర్వ్ చేస్తే, ఓకేనా. ఇక్కడ వరకు కూడా మనకి అదే ప్రైస్ పడుతుంది. ఇది మాత్రం కొంచెం డిఫరెంట్ spacesilk వస్తుంది. మిడ్డీ చూడండి, స్కర్ట్ ఎంత బాగుందో బ్యూటిఫుల్ గా. అండ్ దీనికి వచ్చేసి మనం డిజైనర్ బ్లౌజ్ అనేది పేరప్ చేసాము, క్రాప్ టాప్. ఫ్రంట్ హుక్స్ అయితే ఇచ్చాము, మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. సేమ్ ఫ్యాబ్రిక్ లో మీకు కావాలి అంటే వేరే విధంగా కూడా టాప్ కస్టమైజ్ చేసి పంపిస్తాము. అండ్ బ్యాక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, అండ్ హ్యాండ్స్ వచ్చేసి దీనికి ఇలాగ ఎలాస్టిక్ ప్యాటర్న్ ఇచ్చాము. చూస్తే కాంబినేషన్ అద్దరిపోయే ట్రెండింగ్ కాంబినేషన్, మీరు అబ్జర్వ్ చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు జార్జెట్ లాంగ్ ఫ్రాక్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చాలా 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 beautiful trendy colour combination. So దీని ప్రైస్ వచ్చేసి only fifteen double nine rupees పడుతుంది. అంటే పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఇది పడుతుంది. కంప్లీట్లీ లైనింగ్స్ కూడా మనం అలానే యూజ్ చేసామండి. ఇది కూడా అంతే spacesilk. ఈ కలర్ కోసం పిచ్చెక్కిపోతున్నారు జనాలు.
కలర్ చెప్పక్క, అది కొంచెం పర్పుల్.
చూసారు కదా, లావెండర్ కలర్ అండి, సారీ పర్పుల్ కలర్ అండి. ఇది ఇక్కడ చోట బుట్ట అయితే ఇచ్చాము. Full sleeves with piping, back side threads with doris, with zip finishing వస్తుంది. అబ్జర్వ్ చేయండి, చూడండి ఎంత బాగుందో. విత్ ఫ్లేర్ చూడండి, ఓకేనా? సో ఇలా వస్తుంది. M L X L double X L సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ డబల్ నైన్ పడుతుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూసారు కదా, వైన్ కలర్. ఇది కూడా ఫిఫ్టీన్ డబల్ నైన్లో పడుతుంది. అండ్ ఇది కూడా మీకు ఫిఫ్టీన్ డబల్ నైన్లోనే వస్తుంది. మీరు ఇలా పెట్టినప్పుడే స్క్రీన్ షాట్ తీయండి. ఇది చూడండి, pink, baby pink colour. Okay, and ఇది వచ్చేసి హల్దీలకి స్పెషల్ స్పెషల్గా డిజైన్ చేసాము చూడండి. ఓకే, ఫ్లేర్ చూడండి ఎంత బిగ్ ఫ్లేర్ వచ్చిందో. సో ఇది వచ్చేసి ఇది కూడా అదే ప్రైస్ పడుతుంది, fifteen double nine rupees. Next వచ్చేసి ఇదండి. ఈ ప్యాటర్న్ కావాలంటే ఈ ప్యాటర్న్లో కూడా మేము కస్టమైజ్ చేసి కూడా సెండ్ చేస్తాము. మన దగ్గర కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు సైజ్ ఇస్తే కనుక కస్టమైజ్ చేసి పంపిస్తాము. అండ్ నెక్స్ట్ చూడండి, కట్ వర్క్ ఇచ్చాము, బుట్ట చేతులు వచ్చాయి విత్ ఎలాస్టిక్. ఇక్కడ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ వచ్చింది, చిన్న చిన్నగా ప్రిల్స్ వచ్చి కింద చూడండి ఇలా వచ్చింది అనమాట. Trending and beautiful long frock అండి. ఇది కూడా మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే అవైలబుల్గా ఉంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా కట్ వర్క్, ఫ్రంట్ కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ spacesilk శారీస్ అయితే చూద్దాము, ఫుల్ శారీస్. నెక్స్ట్ మనం spacesilk లో శారీస్ చూద్దామండి. ఇవన్నీ కూడా సిక్స్ పాయింట్ త్రీ కటింగ్ వస్తాయి. అంటే రన్నింగ్ లో మీకు బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అన్నట్టు. మీకు కావాలి అంటే బ్లౌజ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక మీరు విడిగా బ్లౌజ్ ఇప్పుడు అందరూ కస్టమైజ్ చేసుకుంటున్నారు కదా, అలా తీసుకోవచ్చు. అండ్ కలర్స్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ అండి, ఇది వచ్చేసి పింక్, లైట్ పింక్. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఫుల్లీ క్వాలిటీ అండి, మీరు చూస్తే ఫస్ట్ క్వాలిటీ, ఎలాంటి ఇమిటేషన్ కానీ సెకండ్ క్వాలిటీ కానీ కాదు, first quality. Only seven ninety nine rupees పడుతుంది. కలర్స్ అయితే చూపించేస్తున్నాను మీకు. ఇది వచ్చి బ్లాక్ అండ్ ఇది వచ్చి హల్దీ ఎల్లో, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు చూడండి టూ రిచ్ కలర్స్ అన్నమాట. ఇది వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్ తోటి మనకి యాష్ కలర్ లో వచ్చింది హైలైట్ అయ్యి. అండ్ ఇది వచ్చి ఆనియన్ పింక్ కలర్.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు. ఇది చూడండి, మెరుపు చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి, మీరు ఎలా అయినా వాడచ్చు అనమాట, అంత బ్యూటిఫుల్ గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే పంపించండి నాకు. Wine and purple, okay, seven double nine అండి. అండ్ ఇప్పుడు మనం ఇప్పటి వరకు కూడా spacesilk లో spacesilk ప్లెయిన్ చూసాము, బుట్టి చూసాము, స్వరోస్కి స్టోన్స్ తోటి చూసాము. సిబోరీ స్టైల్ మాత్రం ఫస్ట్ టైం నాకు శాంపిల్స్ వచ్చాయి, నేను మీకు చూపిస్తున్నాను. కావాలి అన్న వాళ్ళు త్వర త్వరగా పర్చేస్ చేసేసుకోండి. అండ్ చూసారు కదా, చూడండి సిబోరీ స్టైల్ spacesilk లో సిబోరీ ఫస్ట్ టైం ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ. ఇవి కూడా సిక్స్ పాయింట్ త్రీ కట్టే వస్తాయి. బట్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ పడుతుంది. ఇవి కలర్స్, ఫోర్ కలర్ ఆప్షన్స్ ఏ ఉన్నాయి. అన్ని కూడా నా దగ్గర సింగిల్ సింగిల్ పీసెస్ ఏనండి, క్వాలిటీ ఐటమ్ మాత్రమే సేల్ చేస్తాను. అండ్ మన దగ్గర ఇలా మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా రెడీగా ఉంటాయండి. మీరు కావాలి అనుకుంటే కనుక, మీకు శారీ మ్యాచింగ్ కావాలి అనుకుంటే ఇలా వచ్చి ఇలా తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా రెడీగా ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీటర్ ఫ్యాబ్రిక్ తో వస్తుందండి. మీకు మొత్తం హ్యాండ్స్ చూసారు కదా, హెవీగా వచ్చాయి. అండ్ ఇది వచ్చి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా ఉంటుంది. ఇది కట్ వర్క్ వస్తుంది. దీనికి టూ సెవెన్ అయితే పడుతుందండి, రెండు వేల ఏడు వందలు పడుతుంది. అండ్ మన దగ్గర థౌజండ్ రూపీస్ నుంచి కూడా మగ్గం వర్క్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ పడుతుందండి. గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ మీద పింక్ టూ థౌజండ్ పడుతుంది. అండ్ నెక్స్ట్ పింక్ వచ్చింది షేడ్, రాణి అంటే రెడ్ కలర్ షేడ్ లాగా వచ్చింది, చెరీ రెడ్ అండి చెప్పాలంటే ఇది. అండ్ బ్యాక్ నెక్ చూడండి ఇట్లా వచ్చింది. ఫ్రంట్ ఇది వచ్చి హ్యాండ్, ఫ్రంట్ నెక్ లోపల ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక వెంటనే నా నంబర్కి డిఎం చేయండి. అండ్ దాని ప్రైస్ వచ్చేసి only two thousand three hundred. And ఇది చూడండి, బ్లాక్ మీద మొత్తం సిల్వర్ ఎలివేట్ అయింది, గోల్డ్ ఎలివేట్ అయింది. అండ్ హ్యాండ్ చూసారు కదా ఎంత హెవీగా వచ్చిందో, మోనాలిసా బీడ్స్ తోటి వచ్చింది. ఫినిషింగ్ అయితే సూపర్బ్ గా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only four thousand three hundred పడుతుంది. మీకు స్టిచ్చింగ్ కూడా చేపించి పంపించాలి అంటే మేము స్టిచ్చింగ్ కూడా చేపించి పంపిస్తామండి. స్టిచ్చింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. సో వైట్ అండి ఇది, వైట్ మీద మీకు అన్ని కావాలంటే ఏ కలర్ మీద కావాలంటే ఆ కలర్ మీద ఇందులో యూజ్ చేసుకునే విధంగా four to five colours options అయితే ఇచ్చాము. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక డిజైనర్ వేరు, మేము ఓన్గా కస్టమైజ్ చేసాం ఇది. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా మనకి కట్ వర్క్ వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మీకు సేమ్ ఇలాగే ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి డోరీస్కి ఇది కస్టమైజ్ చేయించాము. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలాగా ఎలిఫెంట్ అంబారీ ప్యాటర్న్ అనమాట, కట్ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. అండ్ నెక్స్ట్ లాస్ట్ బట్ not least ఈ మగ్గం వర్క్, కట్ వర్క్ వస్తుంది, పాట్ నెక్ మొత్తం కూడా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది. ఇలా మీరు థౌసండ్ రూపీస్ నుంచి మన దగ్గర అయితే కస్టమైజేషన్స్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇవైతే మన దగ్గర ఉన్న కలెక్షన్స్. మీకు ఏం కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. ఇంకా లేట్ అయితే మాత్రం చేయొద్దు. సో మన Vaakya Creations పేజ్ని కూడా మీరు ఫాలో కొట్టేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి యూట్యూబ్ ఛానల్ని కూడా. And thank you so much for watching.